మన దేశ రారాజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జన్మదినం సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పళ్లు పంపిణీ కార్యక్రమంతో పాటు అన్నమయ్య జిల్లా బి కొత్తకోట రక్తదాన శిబిరాన్ని బీజేపీ శ్రేణులు చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ సీనియర్ నాయకులు చెల్లపల్లి నరసింహారెడ్డి పాల్గొని ప్రధానమంత్రి జన్మదినం సందర్భంగా బి కొత్తకోటలో ఇంత పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు చేపట్టడం సంతోషంగా ఉందన్నారు. ఇటు బీజేపీ మండల నాయకులు చింతల శంకరమూర్తిని పరామర్శించి కుటుంబానికి ధైర్యం చెప్పారు.
నాది బ్లాక్ ఇది ఉన్నాను నిలబడుకో.
మన భారత ప్రధానమంత్రి ప్రీతం నాయకులు నరేంద్ర మోడీ గారి యొక్క 75వ జన్మదినం నుంచి 2వ తేదీ వరకు సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది దేశవ్యాప్తంగా. అందులో భాగంగా ఈరోజు మన బి కొత్తకోటలో రక్తదాన కార్యక్రమాన్ని ఇక్కడ మన కార్యకర్తలు ఏర్పాటు చేశారు. ఇంత మంచి పెద్ద ఎత్తున యువకులంతా వచ్చి రక్తదానం చేయడం చాలా సంతోషము. నరేంద్ర మోడీ గారి యొక్క కార్యక్రమాల పట్ల, పరిపాలన పట్ల ఈరోజు యువతలో కూడా ఇంత పెద్ద ఎత్తున మంచి రెస్పాన్స్ వస్తూ ఉంది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ, అదే రకంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మండలాధ్యక్షులందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తాను. మన భారత ప్రధానమంత్రి ప్రీతం నాయకులు నరేంద్ర మోడీ గారి యొక్క